చేసుకోవచ్చు. వర్గీకరణ చేసుకోవాలి అంటే ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వాలు? నేను ఇది కూడా చదివి వినిపిస్తా. సుప్రీంకోర్టు చెప్పినటువంటి మాటలు కూడా మీ అందరూ కూడా వినాలి. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు, వర్గీకరణ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ? That for doing so the state will have to justify that the group for which more beneficial treatment is provided inadequately represented as compared to the earlier earlier caste in this in the set list. That while doing so, the state will have to justify. What they are doing so, the state will have to justify same on the basis of empirical data that a subclass in whose favor such more beneficial treatment is provided is not adequately represented. However, why అంటే what Supreme Court states, వర్గీకరణ చేసుకునే సందర్భంలో ఏ కమ్యూనిటీ నష్టపోయింది, ఏ కమ్యూనిటీ ఎంపరికల్ డేటా కలెక్ట్ చేసి ఆ ఎంపరికల్ డేటా ద్వారా ఏ కమ్యూనిటీ నష్టపోయిందో, ఏ కమ్యూనిటీ దానికి వెనుకబడతనానికి గురైందో మీరు జస్టిఫై చేయాలి అనింది. ఆగస్టు ఒకటి తర్వాత ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడిని, ఆగస్టు ఒకటి తర్వాత మీరు ఏమైనా గణన చేశారా? కులగణన చేశారా? ఆగస్టు ఒకటి తర్వాత ఏమైనా డేటా తయారు చేశారా? ఆగస్టు ఒకటి తర్వాత మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, రెల్లి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, యాభై తొమ్మిది ఉపకులాలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ దగ్గర ఏ విధమైన స్థితిగతులు ఉన్నాయి, వాళ్ళ ఎంపరికల్ డేటా ఏంటి, వాళ్ళ స్టాటిస్టికల్ రిపోర్ట్ ఏంటి, వాళ్ళ వెనుకబడతనానికి కారణాలు ఏంటి, వాళ్ళ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ గ్రూప్ వన్ ఆఫీసులు ఎంతమంది ఉన్నారు, పిహెచ్డీలు ఎంతమంది చేశారు, డ్రాప్ అవుట్స్ ఎంతమంది ఉన్నారు, ఎంటర్ప్రెనర్స్ ఎంతమంది ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఎంతమంది ఉన్నారు, ఏ విధమైనటువంటి డేటా కలెక్ట్ చేయకుండా తూతు మంత్రంగా తీసుకొచ్చి డ్రైనేజ్లో నీళ్లు తీసుకొచ్చి శంఖంలో పోసి ఆర్ఆర్ మిశ్రా కమిషన్ రూపంలో ఒక నాలుగు పేపర్లు తీసేసేసి కొట్టుకు సావండి, మేము వర్గీకరణ చేస్తున్నాం, నువ్వు ఇదిగో ఈ కులం, ఏ కులం, బి కులం, సి కులం, దీంట్లో ఇరవై తొమ్మిది మంది, దాంట్లో పద్దెనిమిది మంది, దాంట్లో ఏ పన్నెండు మంది అని పెట్టేసేసి మీ ఇష్టం వచ్చినట్టు రిజర్వేషన్ చేస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు అమలుపరిచినట్ట చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నాను. నెంబర్ వన్. నెంబర్ టూ, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని కులాల గణన చేయమని నేను మళ్ళీ మళ్ళీ ఈ జీవో ద్వారా చూస్తున్నా. G O M S number seventeen, G O M S number seventeen dated ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసింది ఏమని? While the government is earmarking for launching the proposed caste based survey in the state, a resolution was also prepared A P State Legislative Assembly in the November two thousand twenty one requesting Central Government of India to take up caste based census while conducting the general census of twenty twenty-one. అంటే రెండు వేల ఇరవై ఒకటిలో జనరల్ సెన్సెస్ తీసుకోవాల్సిన సెంట్రల్ గవర్నమెంటు దానితో పాటుగా ఎస్సీల్లో ఉపకులాల్లో ఎంతమంది ఉన్నారు దాన్ని కూడా మీరు టేకప్ చేయండి అని రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ అడుగుతూ అసెంబ్లీ రిజల్యూషన్ పాస్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించింది. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఈ రిజల్యూషన్ పెండింగ్ ఉండగా క్యాస్ట్ డేటా లేకుండా యాభై తొమ్మిది ఉపకులాల్లో ఎంతమంది ఉన్నారో తెలియకుండా, ఏబిసిడీల వర్గీకరణలో ఎంతమంది అన్యాయం అయిపోతున్నారో ఎంపరికల్ డేటా తెలియకుండా, స్టాటిస్టికల్ రిపోర్ట్ తెలియకుండా రంజన్ మిశ్రా కమిటీ అని ఒకటేసి మందకృష్ణ మాదిగ ఇంట్లో కూర్చొని రాసిచ్చినటువంటి తెలుగు టైపింగ్ మొత్తాన్ని తీసుకొచ్చి కమిటీ రిపోర్ట్లో పెట్టి నిన్న అసెంబ్లీలో చప్పట్లు కొడుతూ పవన్ కళ్యాణ్తో సహా, మరి ఆయనకి ఏం తెలుసో ఏమో నాకు అర్థం కావటంలా, ఆ మహానుభావుడికి మరి ఆ మహానుభావుడు చదువుకున్నది ఎంతో నాకు తెలియదు, ఆ మహానుభావుడు నాలెడ్జ్ ఏంటో నాకు తెలీదు. పాపం ఏదో నాలుగు సినిమాలు హిట్ అయ్యేటప్పటికీ ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో కూర్చునే అర్హత సాధించిపోయినాడు. ఆయన ఆయన క్రెడిబిలిటీ ఏంటి, ఆయన స్థాయి ఏంటి, ఆయన చదువు ఏంటి, ఆయన నాలెడ్జ్ ఏంటి, ఆయన ఎన్ని లక్షల పుస్తకాలు చదివాడో నాకైతే తెలియదు. కానీ ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మీద ఈ రోజు వరకు కాస్ట్ బేస్డ్ డేటా లేదన్నటువంటి కనీస పరిజ్ఞానం కూడా లేకుండా అసెంబ్లీ మాట్లాడుతున్నారు అంటే, అసెంబ్లీ దీన్ని బిల్లు పాస్ చేసిందంటే, చర్చ లేకుండా ఆర్డినెన్స్ ఇచ్చింది అంటే ఇక ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేమైనా ఉంటుందా? నూట అరవై నాలుగు సీట్లు మీకున్నాయి, మీరు ఎవరు ఆర్డినెన్స్ ఇవ్వమన్నారు మిమ్మల్ని? చేయండి, మండలిలో బిల్లు ప్రవేశపెట్టండి, చర్చించండి, స్టేక్ హోల్డర్తో చర్చించండి, ప్రతి సభ్యుడి యొక్క అభిప్రాయం తీసుకోండి, దాన్ని యాప్స్ అసెంబ్లీలో ఏకగ్రీవంగా బిల్లు పెట్టండి. ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకురావాల్సిన అవసరం ఏంటుంది? దొడ్డుదారుని ఆర్డినెన్స్ తీసుకురావాల్సిన అవసరం ఏంటుంది? అంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చేసి దాన్ని నాలుగు నెలల తర్వాత చట్టం చేసేసేసి తన్నుకు చావండ్రా తలంబ్రాలు పోసామని చెప్పేటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈరోజు దళిత సమాజాన్ని వదిలేసినటువంటి తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి, లేకపోతే కూటమి ప్రభుత్వానికి ఈ వేదిక నుంచి నేను చెప్తున్నా, పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ నిన్న అసెంబ్లీలో చప్పట్లు కొట్టిన ప్రతి ఒక్కడికి రాజకీయ సమాధి నిన్నటితో జరిగింది. ఇక రాజకీయంగా ఈ రాష్ట్రంలో మీకు భవిష్యత్తు లేదు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని విభజించి తెలంగాణ ఇచ్చి ఎలా సర్వనాశనం అయిపోయిందో, ఎలా తన కుంపటిని తనే నిప్పు పెట్టుకుందో, ఎలా భస్మాసురుడు హస్తం చేసుకుందో, రేపు ఉదయం రెండు వేల ఇరవై ఐదులో విభజన చట్టాన్ని చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ, అక్కడ కాంగ్రెస్ పార్టీ భస్మాసుర హస్తాన్ని నెత్తిన పెట్టుకున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో జరిగే తెలంగాణలో, ఆంధ్రాలో జరిగే ఎలక్షన్లో ఈ రెండు పార్టీలు మట్టి కొట్టుకొని పోకపోతే, ఈ రెండు పార్టీలని ఎత్తి బంగాళాఖాతంలో కలపకపోతే ఈరోజు ఈ రాష్ట్రంలో అంబేద్కర్ వారసులుగా మేము ఉండలేము, ఉండం కూడా అని నేను ఈ వేదిక నుంచి ఈ రెండు పార్టీలకి వార్నింగ్ ఇస్తున్నా, వెయిట్ చేయండి. నేను గౌరవ మాజీ ఉప ముఖ్య మాజీ ముఖ్యమంత్రి చంద్ర రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కోరుతున్నా, మీరు ఇమ్మీడియట్గా వర్గీకరణ మీద స్టాండ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మేము గోడ మీద పిల్లుల్లాగా ఉంటాము, మేము అటు వెళ్తాము, మేము ఇటు వెళ్తాము, మేము ఆ రోజు చెప్పినట్టుగా ఆర్టికల్ త్రీ ప్రకారం ఆంధ్ర తెలంగాణను విడగొట్టండి, ఎవరికి నష్టం లేకుండా చేస్తామంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ సామాజిక వర్గానికంటే ఎక్కువగా మాల సామాజిక వర్గం మిమ్మల్ని అట్టి పెట్టుకుంది. మాల సామాజిక వర్గానికి మీరు అన్యాయం జరుగుతుంటే నమ్మెక నీరెత్తినట్టు కూర్చుంటే బెంగళూరులో కుదరదు. ఖచ్చితంగా రేపొద్దున మీరు రోడ్డు మీదకి రావాలి. ఈ వర్గీకరణ బిల్లు రాష్ట్రంలో కాదు కదా, పది సంవత్సరాల తర్వాత అయినా సరే ఇదే వర్గీకరణ బిల్ని అసెంబ్లీలో కొట్టించే బాధ్యత Jada Sravan Kumar అనేటువంటి వ్యక్తి తీసుకుంటాడు. ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పటికిలాగే ఉండిపోదు సమాజం. పద్నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యే కూడా కానీ ఒక ఆయన ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయినాడు. ఆయన క్రెడిబిలిటీ ఏంటో, ఆయన మాటతనం ఏందో అందరికీ తెలుసు. Jada Sravan Kumar, ప్రసాద్ గారు, ఇంకొకళ్ళు ఇంకొకడు ఏ సమాజం అలాగా ఉండిపోదు. ఒకరోజు అధికారం వస్తుంది మాకు కూడా. అధికారం వచ్చినప్పుడు దీనికి వందెంతలు ఎలా పెట్టాలో, ఎలా మార్చాలో మాకు పూర్తిగా తెలుసు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇంకొక ఫైవ్ మినిట్స్లో ముగిస్తాను. కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో నిన్న మాట్లాడినటువంటి ప్రతి మాట కొన్ని కోట్ల మంది మనసుల్ని గాయాల్ని రేపిందన్నటువంటి విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇది కేవలం మాల సామాజిక వర్గం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు అని కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు సుప్రీంకోర్టు యొక్క దుర్మార్గకరమైనటువంటి జడ్జిమెంట్ని ఒక్కసారి చదివితే మాల మాదిగలకు మాత్రమే సంబంధించిన అంశం కాదు, ఇది దేశవ్యాప్తంగా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశం మాత్రం అని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తమిళనాడులో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గం నాలుగు ముక్కలుగా విడిపోయింది. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి దళిత సామాజిక వర్గం ఆరు ముక్కలుగా విడిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళిత సామాజిక వర్గం యాభై తొమ్మిది ముక్కలుగా విడిపోయింది. ఇప్పుడు ఎవరికి ఎవరికి మాట్లాడుకునే పరిస్థితి లేదు, ఎవరు ఎవరు ఎదురుపడినా నవ్వుకునే పరిస్థితి లేదు, ఎవరు ఎవరు వాట్సాప్లో గ్రూపుల్లో మెసేజ్లు పెట్టుకునే పరిస్థితి లేదు. మాదిగ గ్రూపుల్లో మాలలు ఉండరు, మాల గ్రూపుల్లో మాదిగలు ఉండరు. కానీ ఇలాంటి పరిస్థితిని ముందుగానే ఇరవై సంవత్సరాలు ముందుగానే ఊహించినటువంటి అపర చాణక్యుడు చంద్రబాబు నాయుడు ఎంత ఖుషి అంటే, ఆహా ఇద్దరికీ తగులు పెట్టాను, ఇప్పుడు నేను సేఫ్ హ్యాండ్స్. ఎందుకు సేఫ్ హ్యాండ్స్? నక్కా ఆనంద్ బాబు కాళ్ళు పిసుకుతానే ఉంటాడు అక్కడికి వెళ్ళి. ఆడెవడో ఉన్నాడు మహాసేన రాజేషు, వాడు అద్భుతమైన చంద్రబాబు నాయుడు ఆహా ఓహా అంటుంటాడు. మాల సామాజిక వర్గానికి నాకు సంబంధించిన నిన్న బాల వీరాంజనేయ స్వామి, డోలాంజనేయ స్వామి ఆయన ఎవరో ఉన్నాడు, పాపం అసెంబ్లీలో పాపం మీ ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయినాడు, ఎవరు పేరు సార్, డబ్బు కొడుతున్నాడు బాలవీరాంజనేయులు.
బాలవీరాంజనేయులు.
ఆయన ఇలాంటి మాల సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరూ చంద్రబాబు నాయుడు కాళ్ళు పిసుకుతున్నప్పుడు, చంద్రబాబు నాయుడు బూట్లు నాకుతున్నప్పుడు, చంద్రబాబు నాయుడు నువ్వే దేవుడు అంటున్నప్పుడు, మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి మన బిడ్డలు, మన కన్నీళ్లు, మన తల్లిదండ్రులు ఈరోజు కష్టపడి సంపాదించి పెడుతుంటే రేపొద్దున ఉద్యోగాలు వస్తాయని ఆశపడుతూ రేపు చిన్న చిన్న ఉద్యోగాలకు కష్టపడుతున్నటువంటి మన సోదరులకి, మన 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 బిడ్డలకి ఉద్యోగాలు రానప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఏంటి అని ఆలోచించేటువంటి ఇలాంటి నాయకులు లేనప్పుడు ఈ రాష్ట్రంలో ఇంకా ఏ విధంగా ఒక కమ్యూనిటీ కమ్యూనిటీ అవనతి ఉంటుందో ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ఒక పక్క మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ వెళ్ళి ఒక ఉద్యమాన్ని తమ ఉద్యమంగా భుజాన మోసుకొని వెళ్తుంటే, అరే మన సోదరుల్లో ఉన్నటువంటి ఐకమత్యము వాళ్ళని కలుపుకుని వెళ్ళటానికి మనకు లేకపోతే ఇంకా ఏ విధంగా ఈ సమాజంలో మనం రాజ్యాధికారం సాధించగలం? ఈరోజు నా శత్రువు నా సోదరుడు అయిపోయినాడు, తమిళనాడులో శత్రువు సోదరులు అయిపోయినారు. వీళ్ళందరినీ కూడా నలభై కోట్ల మందికి ఉన్నటువంటి ఈ దళిత సమాజాన్ని నాలుగు వందల గ్రూపులుగా విభజించి మోడీ విట విటహాసహాసం చేస్తున్నాడు. సుప్రీంకోర్టు చేతిలో సుప్రీంకోర్టు పెన్నుతోటి సుప్రీంకోర్టు దళిత చరిత్ర మార్చేసినటువంటి ఒక నలభై కోట్ల మంది తలరాతలు మార్చేసినటువంటి ఇక జీవితంలో ఈ భూమి ఉన్నంత వరకు ఎర్రకోట మీద ఒక దళితుడు జెండా ఎగరేయలేడు. ఎగరేయగలిగితే వాడు భారతీయ జనతా పార్టీ నుంచి ఎగరేయాలి. ఎందుకు అంటే ఈ దేశంలో ఇక రాజ్యాధికారంలోకి రాకుండా, ఈ రాష్ట్రంలో రాజ్యాధికారానికి రాకుండా, ఈ రాష్ట్రంలో Jada Sravan Kumar అనేటువంటి వ్యక్తి రేపొద్దున ఏడన ఒక ఒక ముఖ్యమంత్రి స్థానానికి పోటీ పెడితే మాల సామాజిక వర్గం మాత్రమే నాతో ఉంటుంది, మాదిగ సామాజిక వర్గం ఉండకూడదు. కారణం ఇదిగో ఈ దుర్మార్గుడు చేసినటువంటి పని. సో ఓవరాల్గా రాజకీయంగా పతనం చేయాలి అని, రాజకీయంగా ఒక కమ్యూనిటీ ఎదగకూడదు అని, భవిష్యత్తులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాలు కంప్లీట్గా తుడిచిపెట్టేవాళ్ళని, క్రిమిలేయర్ అనేటువంటి ఒక సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయాలి అని ఈరోజు దళిత సామాజిక వర్గంలో ఉన్న నలభై కోట్ల మంది హృదయాల్లో చిచ్చు పెట్టినటువంటి ఇలాంటి పార్టీలని ప్రశ్నించాల్సిన బాధ్యత మనకు లేదా? ఏమండి, నాలుగు శాతంగా ఉన్నటువంటి ఒక కమ్యూనిటీ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి భూమి దగ్గర నుంచి, భుక్తి దగ్గర నుంచి, పొలం దగ్గర నుంచి, ల్యాండ్ దగ్గర నుంచి, మైనింగ్ దగ్గర నుంచి what not అండి. మీరు రండి, పద్నాలుగు లక్షల హెక్టార్ల భూమి కనీసం పదివేల ఎకరాలు ఒక దళిత కుటుంబాల దగ్గర లేవే. నాలుగు శాతంగా ఉన్నటువంటి మీరు రాజ్యాధికారాన్ని ఏలుతున్నారు. నాలుగు శాతంగా ఉన్నటువంటి మీ దగ్గర భూమి ఉంది. నాలుగు శాతంగా ఉన్న మీ దగ్గర ప్రాజెక్టులు, ఏ ప్లస్ వన్ కాంట్రాక్టర్లు, డాక్టర్లు, లాయర్లు, జడ్జిలు, ఇంకా సుప్రీంకోర్టు జడ్జిలు మీరే, హైకోర్టు జడ్జిలు మీరే, సినిమా ఫీల్డ్లో మీరే, ఇంకా ఫీల్డ్లో మీరే, బిజినెస్లో మీరే, కన్స్ట్రక్షన్లో మీరే, అన్నిట్లో మీరే, ఇంజనీరింగ్ కాలేజీలు మీయే, మెడికల్ కాలేజీలు మీయే, కార్పొరేట్ స్కూల్స్ మీయే, what not. మరి దీంట్లో విభజన చేయరా? దీంట్లో విభజన అడగరా? దీంట్లో ఇంపార్షియాలిటీ పార్షియాలిటీ కనిపించలేదా?
సమాజంలో కేవలం దళిత సామాజిక వర్గంలో మాలలే మాదిగలు దోచుకుంటున్నారు, మాదిగలే పాపం అన్యాయం అయిపోతున్నారు. యాభై తొమ్మిది ఉపకులాలు మాత్రమే ఇంపార్షియల్గా ఈ దేశంలో, పార్షియల్గా ఈ దేశంలో ఒకరినొకళ్ళు దోచుకుంటున్నాయి. పాపం మీరు ఎవరిని దోచుకోవటంలా, మీరు ఎవరిని మీరు ఎవరి ఎవరి సొమ్ము దోచుకోవటంలా, చంద్రబాబు నాయుడు దోచుకోవటంలా, నారా లోకేష్ దోచుకోవటంలా, పవన్ కళ్యాణ్ దోచుకోవటంలా, భారతీయ జనతా పార్టీ దోచుకోవటంలా, మీరు ఎవరిని ఎవరిని దోచుకోవటంలా, మీరు మాత్రం సత్యహరిచంద్రులు, దోచుకుంటున్న కులాలు మాత్రం ఇవి. ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా ప్రజలారా. ఈరోజు చంద్రబాబు నాయుడు నిన్న తెలుగుదేశం పార్టీకి గత ఐదు సంవత్సరాలు అండగా ఉన్నది మేమే. మరి ముఖ్యంగా నేను గత ఐదు సంవత్సరాల్లో దళిత సామాజిక వర్గం మీద జరిగిన ప్రతి దాడిని మీడియాలో ప్రశ్నిస్తూ మేము వాయిస్ రేజ్ చేసినటువంటి ప్రతి సందర్భంలో ఆ రోజు ఓటు బ్యాంకు నువ్వు సంపాదించుకున్నావు చంద్రబాబు నాయుడు. ఈరోజు మా సోదరులు నిన్న తిరుపతిలో మీటింగ్ పెడితే రాత్రికి రాత్రి అరెస్టులు చేసి, హౌస్ అరెస్టులు చేసి, ఎక్కడికక్కడ పోలీసులను పహారా పెట్టి వాళ్ళందరినీ మీటింగ్ పెట్టకుండా గ్రౌండ్ పర్మిషన్ గంటలో క్యాన్సిల్ చేయించినటువంటి సంఘటన మర్చిపోతారని మాత్రం అనుకోమాక. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా, గత ప్రభుత్వంలో నేను నాకు తెలిసి నేను ఒక యాభై సార్లు హౌస్ అరెస్ట్ అయినా ఆ రోజున హౌస్ అరెస్టులు జరగకూడదు, ప్రజాస్వామ్యం ఉండాలి. చూసారా నేను కుప్పం వెళితే నన్ను ఆపారు, చూడండి శ్రవణ్ కుమార్ గారు మీలాంటి వాళ్ళు రేట్ చేయాలి, ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక మీరే చైర్మన్గా ఉండాలి, చూసారా నేను కుప్పం వెళ్తే నన్ను డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు సంవత్సరాలు నన్ను ఆపాను అని బోరుమని ఏడ్చిన రోజులు లేవా ఫోన్లు చేసి మీరు? నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, మీరు నాకు ఫోన్లు చేసి నన్ను అరెస్ట్ చేశారు శ్రవణ్ గారు, ఈరోజు మీ దయ వల్ల మీలాంటి వాళ్ళ దయ వల్ల నేను బయటకు వచ్చినాను అని మీరు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటకు రాగానే మూడో ఫోన్ కాల్ నాకు చేశారు కదా. నాకు చేసి శ్రవణ్ గారు మీ పోరాటానికి నా హ్యాట్స్ ఆఫ్ అన్నారు కదా, మరి మీకోసం మేము ఫైట్ చేసిన రోజున మీరేమన్నారు? ఈ రా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలి, ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష వాయిస్ ఉండాలి, ఈ రాష్ట్రంలో ప్రజలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళగలిగిన హక్కులు ఉండాలని మీరు మాట్లాడినటువంటి మీరు మీ అబ్బాయి ఈరోజు అధికారంలోకి రాగానే మొత్తం హామ్ ఫస్ట్ వుడ్ ఫస్ట్ అయిపోయినాయా? ఈరోజు ప్రజాస్వామ్యం గాల్లో కలిసిపోయిందా? ఇక ఈరోజు హౌస్ అరెస్టులు మళ్ళీ అయిపోయినాయా? ఈరోజు ఎక్కడికక్కడ పర్మిషన్లు క్యాన్సిల్ అయిపోయినాయా? గుర్తుపెట్టుకోండి, మీరు ఈరోజు వేసినటువంటి, ఈరోజు ఇచ్చినటువంటి అట్టు రేపొద్దున డబుల్ అయి మీకు తిరిగి వస్తుంది. ఏం కంగారేం లేదు. మీరు ఈ రాష్ట్రానికి చేసినటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు తిరిగి రెండింతలై తిరిగి వస్తుంది. ఈరోజు దళిత సామాజిక వర్గం ఒక తమ ఒక సామాజిక వర్గాన్ని దోషులుగా చేసి ఈరోజు ఎక్కడైనా మీటింగ్ పెడితే ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్గా ఒక అఖిల భారత మాల సంఘాల జేఏసీ చైర్మన్గా ఆయన ధర్నా చౌక్లో ఒక పిలుపునిస్తే ఆయన ఇంటికెళ్ళి హౌస్ అరెస్ట్ చేసే స్థాయిలో మీ పార్టీ ఉంది అంటే, మీ ప్రభుత్వం ఉంది అంటే, మేమంటే ఎంత చులకన లేకపోతే మీరు ఒక వ్యక్తిని అఖిల భారత మాల సంఘాల చైర్మన్ని హౌస్ అరెస్ట్ చేస్తారా? చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకో, ఈ మీడియా పరంగా నేను వార్నింగ్ ఇస్తున్నా, ఎక్కడికి పోవు మీరు.